రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి సాయి ప్రసాద్ రెడ్డి గారు కావాలని ఎమ్మెల్యే అయిన తర్వాత వాల్మీకులు ఎదగకూడదు వాల్మీకులు అధికారం రాకూడదు వాల్మీకుల్ని ఏదో విధంగా అడిచి తన కాలు కింద నలిపి పెట్టుకోవాలన్న ఉద్దేశంతో ఇప్పటిదాకా పనిచేసాడే తప్ప ఏ రోజు కూడా వాల్మీకుల గురించి మంచిగా ఆలోచన చేశాడా అని అడుగుతా ఉన్నా ఎంతసేపు అయినా సరే ఊర్లో ఏం గొడవ జరిగినా దానికి కారకులు వాల్మీకులు అంటారు ఏ ఊర్లో ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా సరే దానికి కారణం వాల్మీకులు అంటారు ఏదైనా సారా బటీకారుస్తున్నారని కేసులు పెడతారు ఏ గొడవ వచ్చినా సరే వాల్మీకిని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ లో పెడతారు ఇది ఎక్కడ నీ ఆయం ఊరుకొని ఉన్నారని ఈ మేము మళ్ళీ మళ్ళీ వాల్మీకులు ఒకప్పుడు వాల్మీకులు కాదు నేను హామీ ఇస్తున్నాను ఆదోనిలో వంటి వాల్మీకులు శాంతియుతంగా బతకాలనుకుంటున్నారు సంతోషంగా బతకాలనున్నారు సంతోషంగా కుటుంబాలతో ఎదగాలనుకుంటా ఉన్నారు ఎవరికి కూడా హింస చేయాలని ఎవరి మీద గొడవకు పోవాలని ఎవరితో గొడవ పెట్టుకోవాలని ఎవరినో కొట్టాలనో ఎవరినో తిట్టాలనో ఇంకేదో చెయ్యాలని ఆ ఉన్న ఆలోచన ఉన్నటువంటి వాల్మీకులు ఆదోనిలో లేరు అన్న విషయాన్ని ఈ సాయి ప్రసాద్ రెడ్డికి చెప్తా ఉన్నారు సాయి ప్రసాద్ రెడ్డి గారు కావాలని కావాలనే వీళ్ళందరినీ పోలీస్ కేసుల్లో ఇరికించి వీళ్ళని వదిలిపెడితే వీళ్ళను స్వేచ్ఛగా బతకనిస్తే నా మాట వినరు అన్న ఉద్దేశంతో కావాలని పోలీస్ స్టేషన్ పిలిపించడం వాళ్ళ మీద ఏదో రకమైన కేసులు బనాయించడం ఆయన చుట్టూ తిప్పుకోవడం పొద్దున్న లేస్తే వాల్మీకులు ఆయన ఇంటి దగ్గర ఉండేలాగా చూసుకోవడం ఆయన అడుగు పోలీస్ కేసులు ఉన్నాయని చెప్పి పేదవాళ్ళు పోలీస్ కేసులు ఉన్నాయని చెప్పి అడుగు బలహీన సంబంధించిన మంచి మనుషులు కేసులు ఉన్నాయని చెప్పి ఆ ఎమ్మెల్యేని ఆశ్రయించడం ఆయన అనుచరుల దగ్గర ఉంచుకోవడం తప్ప పది సంవత్సరాలుగా సాయి ప్రసాద్ రెడ్డి గారు ఏ రోజన్నా ఏ వాళ్ళ కన్నా ఒక సాయం చేశాడా అని అడుగుతా ఉన్నా ఎందుకు ఇలా కక్ష కట్టావు సాయి ప్రసాద్ రెడ్డి వాల్మీకుల మీద అని సుటిగా ప్రశ్నిస్తా ఉన్నా నీకేం పాపం చేశారు అయ్యా ఉన్నత కులమే అయ్యా మహర్షి వాల్మీకి చెందిక సంతతే ఏ రోజు ఎప్పుడో మేము గొడవలు పడ్డారని మా తాతన ముత్తాతన కాలంలో ఎప్పుడో ఫ్రాక్షన్ ఉండేదంట ఈ రోజు ఎవరు కూడా ఫ్రాక్షన్ దృష్టికి పోలేదు ఎవరు కొట్టట్లేదు ఎవరు తిట్టట్లేదు మేం కూడా మహర్షి వాల్మీకి లాగా తయారయ్యి మేము చదువుకోవాలని మేము చదువుకున్నాం మేము ఉద్యోగస్తులైనాం మేము కూడా డాక్టర్లు ఇంజనీర్లు అయినాం మేము కూడా బ్రహ్మాండంగా మా వృత్తి చేసి సంపాదించుకుంటా ఉన్నాం ఊర్లో ఎన్ని వృత్తులు చేస్తా ఉన్నారో అన్ని వృత్తులు మేము కూడా చేస్తా ఉన్నాం ఏదో వాటితో సమానంగా ఎదగాలనుకోవడం శాంతియుతంగా బతకాలనుకోవడం ఏదో విధంగా రాజకీయంగా మమ్మల్ని మా ప్రాబల్యం పెంచుకోవాలనుకోవడం తప్ప సాయి ప్రసాద్ రెడ్డి అని సుటిగా అడుగుతా అయ్యా నీ వల్ల కేవలం నువ్వు ఎమ్మెల్యేగా ఉండడం వల్ల వాల్మీకులు ఎదగట్లేదు కేవలం నువ్వు ఎమ్మెల్యేగా ఉండడం వల్ల మాత్రమే మా వాళ్ళు నిందపడాల్సి వస్తా ఉంది నువ్వు ఎమ్మెల్యేగా ఉండడం వలనే మమ్మల్ని అణి ఉన్నావు నువ్వు ఎమ్మెల్యేగా ఉండడం వలనే మాకు ప్రభుత్వం దగ్గర నుంచి రావాల్సినటువంటి కనుది సదుపాయాలు రావట్లేదు నువ్వు ఎమ్మెల్యేగా ఉండడం వలనే మేము ఇబ్బంది పడతా ఉన్నాం నువ్వు ఎమ్మెల్యేగా వాల్మీకులకు పనికి రావని మాత్రం ఈ సభాముఖంగా నేను గట్టిగా చెప్తా ఉన్నాను అయ్యా వాల్మీకులందరూ ఒకసారి ఆలోచన చేసుకోవాలి వాల్మీకులందరూ కూడా పెద్ద సంఖ్యలో ఆధ్వర్యంలో ఉన్నాం పెద్ద సంఖ్యలో సుమారుగా పది వార్డుల్లో గెలిచే అవకాశం ఉన్నా కేవలం అక్క ఒక్కటి మాత్రమే గెలిచిందంటే మనం ఎంత వెనకబడతా ఉన్నామో ఆలోచన చేసుకోండి మన సత్తా ఎవిడ నిరూపించుకోవాల్సిన అవసరం ఉందని మా మీకు అనిపించట్లేదా ఒక్కసారి జూలు విదిలించమని వాల్మీకి సోదరులందరినీ చేతులెత్తి వేడుకుంటా ఉన్నారు ఒకసారి ఆలోచన చేయండి తన వాడైతే తప్ప ఒక సామెత ఉంది మన వాడైతే బంతిలో ఎక్కడ కూర్చున్నా పర్లేదు అన్నట్టుగా నేను మీ వాడిని మీ అందరి వాడిని మీ సామాజిక వర్గానికి చెందిన వాడిని పార్థసారధి వాల్మీకిని అయ్యా ఒక్కసారి నన్ను ఆశీర్వదించండి ఒక్కసారి నాకు ఓటేసి ఎమ్మెల్యేగా గెలిచే అవకాశం ఇవ్వండి తప్పు చేయకండి ఇప్పటికే మనం పలుమార్లు తప్పు చేశాం ఇంతకు ముందు బీటి నాయుడు గారిని ఎంపీగా నిలబెట్టిన సందర్భంలో మనం అందరూ కూడా గట్టిగా పనిచేసి గెలిపించుకునే సందర్భంలో ఒకసారి మీరు రెండు సార్లు మిస్ అయ్యింది ఇంకొకసారి రెండు వేల నాలుగులో గుడిశీ కృష్ణమ్మ గారికి ఎమ్మెల్యే అవకాశం వస్తే కూడా మనమంతా ప్రయత్నం చేసినప్పుడు కూడా చివరి నిమిషంలో చిన్న పొరపాటు జరిగి ఆవిడ ఎమ్మెల్యే కాలేకపోయింది మళ్ళీ నాకు అవకాశం వచ్చింది అయ్యా ఒక్కసారి ఒకే ఒక్కసారి మీరందరూ ఆలోచన చేసుకోవాలి మీరందరూ గట్టిగా ఆశీర్వదించాలి నేను ఎమ్మెల్యే అయితే ప్రజలందరినీ కాపాడుకుంటా నేను ఎమ్మెల్యే అవడం ఇక్కడ వాల్మీకి సమాజానికి చాలా అవసరం మీ మీద నింద పోవాలన్నా సరే మీరు ఫ్రాక్షన్ జోలికి పోవట్లేదు మీరు శాంతి కాముకులు మీద పోలీస్ కేసులు ఉండకూడదు అనవసరమైన పోలీసు వేధింపులు ఉండకూడదు తప్పనిసరిగా ఇక్కడ నేను ఎమ్మెల్యే అవడం అవసరమని మీరందరూ భావించాలే ఒక్క ఓటు కూడా అటు ఇటు పోకుండా అందరూ కూడా నన్ను సపోర్ట్ చేసి ఎమ్మెల్యేగా ఒకే ఒక్క అవకాశం ఇవ్వాలని మిమ్మల్ని అందరినీ చేతులెత్తి వేడుకుంటా ఉన్నా చాలా మంది వైఎస్ఆర్ సిపి నాయకులు వైఎస్ఆర్ సిపిలో వాళ్ళు కూడా నాకు చాలా మంది పోలు చేస్తా ఉన్నారు నేను వైఎస్ఆర్ సిపి పార్టీలో ఉన్నటువంటి వాల్మీకి సోదరులకందరికీ వైఎస్ఆర్ సిపి పార్టీలో ఉన్నటువంటి బీసీ సోదరులకు అందరికీ ఒకే విజ్ఞప్తి చేస్తా ఉన్నా అయ్యా ఈ సాయి ప్రసాద్ రెడ్డి గారు బీసీలన్నా వాల్మీకులన్నా కక్ష గట్టినాడు ఆయన కావాలనే ఈ బీసీలను అణిచేయడానికే ఇక్కడ ఎమ్మెల్యే గిరి చేస్తా ఉన్నాడు ఆయనకున్న అధికారం కాని ఆయనకున్న దర్పం కాని ఆయనకున్న పలుకుబడి కాని ఆయనకున్న రౌడీజం కానీ ఆయనకున్నటువంటి క్రిమినల్ మైండ్ అంతా కూడా కేవలం బీసీలను అడిచేయడానికి కేవలం వాల్మీకుల తన కాలు కింద నొక్కి పెట్టుకోవడానికి మాత్రమే వాడుతున్నాడన్న విషయాన్ని వైఎస్ఆర్ సిపిలో ఉన్నటువంటి వాల్మీకులు కూడా బీసీలు కూడా గమనించాలని ఈ సందర్భంగా నేను వినించుకుంటున్నా దయచేసి ఇక నుంచి అన్న బయటికి రండి సాయి ప్రసాద్ రెడ్డి గారు మిమ్మల్ని సర్వనాశనం చేస్తాడు ఏ తన తన పార్టీ ఆపోజిట్ పార్టీ ఎందుకంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద జనసేన బీజేపీ వాళ్ళ మీద కేసులు పెడితే పర్లేదు సాయి ప్రసాద్ రెడ్డి గారు ఎటువంటి అంటే ఓ పాములాడు పాము అంట తన పిల్లలు తనేది నేస్తుందంట అలాంటి ఈ వైఎస్ఆర్ సిపి ఎమ్మెల్యే తన పార్టీలో ఉన్నటువంటి వాల్మీకులు తన పార్టీలో ఉన్నటువంటి బీసీల మీద కేసులు పెట్టి వాళ్ల స్థలాలు కబ్జాలు చేసి వాళ్ళని ఎదగనేకుండా వాళ్ళని కళ్ళ కింద నొక్కి పెట్టినటువంటి వ్యక్తి ఆ వ్యక్తి దగ్గర మీకు ఎటువంటి ప్రయోజనము ఉండదు ఆ వ్యక్తి వల్ల మీకు ఒక్క పైసా ఉపయోగం రాదు మీరు మీ కుటుంబాలు జీవిత కాలం చేసినా సరే ఈ ఎమ్మెల్యే మిమ్మల్ని ఎదగనివ్వడు ఒక్కసారి కట్టలు తెంచుకొని అందుకు కూడా ఈ వైపున చూడండి కూటమి వైపున చూడండి తెలుగుదేశం పార్టీ జనసేన భారతీయ జనతా పార్టీ తప్పనిసరిగా కేంద్రంలో కేంద్రంలో నరేంద్ర మోదీ గారు ప్రధాని కాబోతా ఉన్నారు రాష్ట్రంలో కూటమి అభ్యర్థిగా కూటమి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు రాబోతా ఉన్నారో ఆదోనిలో కూటమి అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ నుంచి నేను గెలవబోతా ఉన్నాను నేను అందరినీ కడుపులో పెట్టి చూసుకుంటాను నాకు ఆ పార్టీ ఈ పార్టీ అని లేకుండా ఏ పార్టీ వాళ్ళైనా సరే ఎవరైతే మంచికి వస్తారో ఎవరైతే మాతో కలుపుకొని వస్తారో ఎవరైతే మాతో కలిసి ప్రయాణం చేస్తారో ఎవరైతే ఆదోని గురించి ఆలోచన చేస్తారో ఎవరైతే ఆదోని బాగుండాలని కోరుకుంటారో ఎవరైతే గొడవలు లేకుండా లేకుండా రౌడీజన్ లేకుండా కబ్జాయిజన్ లేకుండా రౌడ విచిత్రమైన పరిస్థితులు లేకుండా ఇక్కడ ఉండాలని ఆదుని ఉండాలని కోరుకుంటారో వాళ్ళందరినీ కూడా మేము గడుపులో పెట్టి చూసుకుంటాం దయచేసి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి వాల్మీకులు బీసీలందరూ కూడా వెంటనే వాళ్ళు వదిలిపెట్టి ప్రశాంతంగా రండి అది మునిగిపోయే పడవ వైఎస్ఆర్ ప్రసాద్ రెడ్డి గారు ఇంకొక ఇరవై రెండు రోజులు మాత్రమే ఎమ్మెల్యే తర్వాత నేనే ఎమ్మెల్యేగా ఉండబోతా ఉన్నాను ఒక్కసారి ఆలోచన చేసుకోండి దయచేసి కార్యకర్తల జోలికి రావద్దు తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ జనసేన కానీ భారతీయ జనతా పార్టీ కానీ ఈ మూడు పార్టీల కార్యకర్తల జోలికి వస్తే కబడ్డారు నేను ఈ రోజు సవాలు విసురుతా ఉన్నా ఆషామాషి కాదు ఆదో నాది ఇరవై మూడు రోజుల్లో ఇక్కడ ఎమ్మెల్యే అవుతా ఉన్నా ఈ ఆదోనిలో ఎటువంటి గొడవలు నేను సహించను ఎటువంటి రౌడీజైన్ సహించను ఎవరైనా సరే తప్పుడు కేసులు పెట్టింటే సహించను ఎవరి ఆస్తుల జోలికి వస్తే సహించను ఎవరిని అనవసరంగా ఇబ్బంది పెడితే సహించను వీళ్ళందరికీ రక్షించుకోగలన సత్తా నాకుంది ఏం భయపడాల్సిన అవసరం లేదు కార్యకర్తలందరూ ధైర్యంగా ఉండండి మంచిని కోరే వాళ్ళంతా ధైర్యంగా ఉండండి ఊరిని కాపాడుకోవాలనుకున్న వాళ్ళందరూ ధైర్యంగా ఉండండి కేవలం ఈ ఇరవై మూడు రోజులు మీరు ఏ విధంగా ఎన్నికల జరపాలనో అలా చేయండి ఒకే ఒక్కసారి రెండు చేతులు ఎత్తి నన్ను ఆశీర్వదించండి చాలు నా పోరాటాన్ని నేను చేసి మీ ఆశయాలను తీర్చడానికి వాల్మీకి నగర్ను అభివృద్ధి చేసుకోవడానికి మీ కంకణ ఇక్కడ నిలబడతానని మీకు అందరికీ తెలియజేస్తూ అయ్యా నేను ఇప్పుడు ఇంటింటింటికి ప్రచారానికి వెళ్తాను ఇంటింటికి వెళ్ళి అమ్మల్ని అక్కల్ని ఆశీర్వదించమని కాళ్ళు పట్టి వేడుకుంటాను ఒక్కసారి కనికరించండి ఒకే ఒక్కసారి నాకు ఓటు వేయండి కమలం గుర్తు ఇప్పటిదాకా మనకు సైకిల్ గుర్తు మీద ఓటు వేయడం అలవాటు అయి ఉంటది దయచేసి అర్థం చేసుకోండి కమలం గుర్తు మీద ఎమ్మెల్యేకి ఓటు వేయాలా ಮನ ವಾಲ್ಮೀಕಿ ದೇವ ಮಾಸ ಇಡ ಇದನ್ನ ಬಳಸಿ ಕಮಲ ಗುರ್ತ ಮನೊಟ್ಟು ಪೂಕೆ

డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు పీడిఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల పరికరాలతో అత్యుత్తమైన వైద్య సేవలు అందించబడుచున్నవి మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట రూట్ కెనాల్ ట్రీట్మెంట్ డెంటల్ ఎంప్లాంట్ లేజర్ ట్రీట్మెంట్ క్లిప్స్ కాంపోజిట్ చికిత్సలు చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్ర చికిత్సలు చేయబడును అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు మొబైల్స్ పైన మున్సిపల్ స్కూల్ ఎదురుగా ఆధునిక్ కాంటాక్ట్ ఫోన్ జీరో ఎయిట్ ఫైవ్ వన్ ఫైవ్ టూ ఫైవ్ సెల్ సెవెన్ త్రీ నైన్ సిక్స్ డబల్ జీరో డబల్ త్రీ నైన్ ఫోర్